నమస్కారం వెల్కమ్ న్యూస్ లోకల్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపలేశపురం మండలంలో గణపతి నవరాత్రుల ముగింపు సందర్భంగా జరగనున్న నిమజ్జన వేడుకలు ప్రశాంతంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వహించాలని ప్రజలకు అధికారులు విజ్ఞప్తి చేశారు శనివారం మండల తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎంఆర్ఓ శ్రీనివాస్ ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్ ఎస్ఐ హరీష్ కుమార్ మాట్లాడారు నిమజ్జన ప్రదేశాల్లో అన్ని ఏర్పాట్లు సకాలంలో పూర్తి చేయాలని ప్రజల అధికారులు ఇచ్చిన సూచనలు తప్పక పాటించాలని అన్నారు నిమజ్జన ప్రాంతాల్లో భారీ కేళ్లు గజ ఈతగాళ్లు పడవలు వంటి సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు సాయంత్రం ఐదు గంటల్లోపు నిమజ్జనం పూర్తి చేయాలని డీజే సౌండ్ సిస్టమ్స్ బాణాసంచ కాల్పులు పూర్తిగా నిషేధించబడ్డాయని ఎస్ఏ హరీష్ కుమార్ స్పష్టం చేశారు సమావేశ అనంతరం అధికారులు గోదావరి నది రేవులను ప్రత్యక్షంగా పరిశీలించారు ఈ కార్యక్రమంలో ఆర్ఏ అర్జమ్మ కార్యదర్శులు కామేశ్వరరావు శివచక్రవర్తి చక్రవర్తి బీఆర్ఓ పిల్లంగోరి సత్యబాబు అండ్ బి అధికారులు తదితరులు పాల్గొన్నారు తహసీల్దార్ కార్యాలయం ముందు శ్రీ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాలు అలాగే గారు నియోజకవర్గ ఆదేశం ఆదేశాలు వినాయక చవితి సంబంధించి నిమజ్జనాలు విగ్రహాలు నిమజ్జనం సంబంధించి యాక్షన్ ప్లాన్ చేయడం మీటింగ్ కండక్ట్ చేయడం అనేది ఇందులో లైన్ డిపార్ట్మెంట్స్ పోలీస్ వారు ఎంపీడీఓ వారు అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అలాగే ఇన్వర్మెంట్ డిపార్ట్మెంట్ ఆర్ఎంపి డిపార్ట్మెంట్ వారు కూడా పాల్గొన్నారు ఫిషరీస్ డిపార్ట్మెంట్ కూడా ముఖ్యంగా మనకి ఈ కపిలేశ్వరం మండలంలో ముఖ్యమైన గోదావరి పర్యావరణ ప్రాంతంలో పుష్కరఘాట్లు మనం ఇంటి జరిగింది ఒకటి కపిలేశ్వరం ఘాటు అలాగే తాతపూడి ఘాటు ఇంకోటి కోర్మిలి పుష్కల ఘాటు ఈ పుష్కలఘాటు ఈ మూడు పుస్తక ఘాట్లకి ప్రధానంగా బార్కెడింగ్ ఏర్పాటు చేయమని చెప్పేసి జిల్లా కలెక్టర్ వారు ఆదేశించున్నారు అది ఆ విధంగా మేము ఆర్ఎన్పి డిపార్ట్మెంట్ వారికి ఆదేశాలు జారీ చేయడం అలాగే ఈ మూడు ఘాట్ల వద్ద భారీ కూడా సక్రమంగా ఏర్పాటు చేయాల్సిందిగా మా ఎంపీడ గారికి అలాగే పంచాయత్ సెక్రటరీకి సంబంధించిన పంచాయతీ సెక్ర కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండడానికి ముందు ముందు జాగ్రత్త చర్యగా ప్రతి ఘాటు వద్ద సింహాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది ప్రస్తుతం నదీ నది వరదలు ఎక్కువగా ఉన్న కారణంగా ముందుగానే మేము దీని ముందు ముందు చర్యగా పడవలు కూడా ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చేయడంతో తీసుకుంటాము అదేవిధంగా విధంగా శాంతి భద్రత నిమిత్తం పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా అక్కడ టీం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే మా రెవెన్యూ సైడ్ నుంచి విఆర్ఓ నిర్ మొత్తం కూడా స్టాఫ్ నియమించడం జరిగింది ఎటువంటి సంఘటనలు జరగకుండా జరగడకు మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాము ఇదే విధంగా ప్రస్తుతం ఇప్పుడు మీటింగ్ జరిగింది ప్రస్తుతం ఇది అయిపోయిన తర్వాత ఫీల్డ్ మీదకి వెళ్ళి అక్కడ ఏ విధంగా ఉంది సిచువేషన్ బట్టి మనం ఇంకా ఏమి చర్యలు తీసుకుంటే మంచిగా ఉండదు అన్నది ఫీల్డ్ ఇన్స్పేషన్ చేసి దాని అనుకూలంగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము విగ్రహాలు మనకి ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ డెబ్బై ఏడు విగ్రహాలు కూడా పన్నెండు చోట్ల మేజర్ గా అయితే మనకి అప్లేశ్వరంలో తాకుకోటి కోరిమిల్లి మేజర్ గా ఉంటాయి మిగతా మాత్ర మండల ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పి గారు శ్రీ కృష్ణారావు గారు ఆదేశ ఆదేశాల మేరకు రామచంద్రపురం సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ కద్వీర్ గారి పర్యవేక్షణలో మండపేట పౌరుసీ స్వరాజ్ గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు రాబోయే గణేష్ నిమజ్జన ఉత్సవాల్ని ప్రశాంతమైన వాతావరణంలో అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈరోజు మన రెవెన్యూ పంచాయతీ ఎలక్ట్రికల్ తర్వాత ఫిషరీస్ తర్వాత మిగిలిన అన్ని శాఖల వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని మీటింగ్ పెట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిమజ్జనాలను జరిపించే క్రమంలో ఏర్పాట్ల గురించి ఈరోజు సమీక్ష ఏర్పాటు చేయడం జరిగింది అలాగే అక్కడ కూడా మన మండలంలో ఉన్నటువంటి నబలేశ్వరపురం తాతపూడి కోరుమిల్లి మన గోదావరి పరిసర ప్రాంత పరివర ప్రాంతంలో కేదార్లంక వద్ద ఎక్కువగా నిమజ్జనాలు జరుగుతుంది కాబట్టి అక్కడ ఏర్పాట్ల గురించి ఈరోజు డిస్కస్ చేసిన జరిగి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఏర్పాట్ల సమీక్ష చేయడం అలాగే మండలంలో ఎదురుమూడి టేకి మాసిర తర్వాత మిగిలిన కాలేరు అలా ఇలా ఎన్ని చోట్ల నిమజ్జనం జరుగుతాయి కావున పబ్లిక్ అందరూ కూడా మా ప్రికాషన్స్ పాటిస్తూ చాలా జాగ్రత్తగా నిమజ్జనం ఎవరో ఎవరి ప్రాణాలను వాళ్ళు సేఫ్టీగా ఉంచుకుంటూ నిమజ్జనం చేయవలసిందిగా మేము మా డిపార్ట్మెంట్ తరఫున అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున మిగిలిన డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలందరూ కూడా సాగటం కానీ లేకపోతే తాగి నిమజ్జనంలో పాల్గొనడం కానీ అలాగే ఎక్కువ సౌండ్లో ఉన్న డీజిల్ పెట్టడం కానీ నిషేధించడం జరిగింది వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో నిమజ్జనంలో పాల్గొన మీ మీడియా ముఖంగా ఈరోజు విజ్ఞప్తి కూడా అన్నీ కూడా కొనపే చెప్పడం జరిగింది ఆ రకంగా మనం ముందుకెళ్ళి వినాయక నిబంధనలో ముప్పై నుంచి జరిగే కార్యక్రమం దాకా జరిగే కార్యక్రమం అన్ని డిపార్ట్మెంట్లతో లైట్ చేసుకుని డిపార్ట్మెంట్ ద్వారా అక్కడ బోట్లు అలాగే స్విమ్మర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఎప్పుడైనా ఏ విధమైన అవసరం సంఘటన చెప్పకుండా లైఫ్ జాకెట్స్తో మనం అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే పంచాయతీ కార్యదర్శి ద్వారా శానిటేషన్ అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా మార్కెడింగ్ ఇవన్నీ కూడా మనం చేయడం జరుగుతుంది అలాగనే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ద్వారా అక్కడికి వచ్చేవారికి వాటర్ సప్లై కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగనే ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా కరెంట్ వారి డిపార్ట్మెంట్ వారి ద్వారా కరెంటు పోకుండా చర్యలు తీసుకోవాలని అన్ని అన్ని డిపార్ట్మెంట్లు లైజర్ హైజన్ డిపార్ట్మెంట్ అందరితో కూడా ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ రకంగా మనం ముందుకెళ్ళి గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా మనం కంప్లీట్ చేసి కపిలాస్ మండలానికి మంచి పేరు తీసుకురావాలని అలాగనే గౌరవ డాక్టర్ గారికి గౌరవ సభ్యులు అలాగనే చైర్మన్ వారి ఆదేశాల ప్రకారం మనం ముందుకు వెళ్ళి ప్రజాప్రతినిధులు అందరినీ కూడా కలుపుకొని ని డిమిజైన్ చేయాలని కోరుకుంటున్నాం ఎక్కడ కూడా ఏ విధమైన సంఘటన జరగకూడదు అలాగే అదేవిధంగా మనకు ఎక్కడైతే పుష్కల్ కార్డ్స్ ఉన్నాయో అవి కూడా మనం ఒకసారి రీవెరిఫికేషన్ చేసుకుని అక్కడ ఏ సదుపాయాలు మనం ఏర్పాటు చేయాలో అవన్నీ కూడా కమిటీ ఎంఆర్ఓ ఆధ్వర్యంలోనే అలాగే ఎస్ఐ గారి ఆధ్వర్యంలోనే మనం మండల కమిటీ ఆధ్వర్యంలో మనం దిగ్విజయంలో ముందుకెళ్ళి పుష్కర్ ఘట్లు కూడా వెరిఫై చేసి అక్కడ ఏదైతే నీడ్స్ ఉన్నాయో అన్ని కూడా ఫుల్ఫిల్ చేసి అన్నీ సక్రమంగా జరిగి కాపు మండలానికి మంచి పేరు తీసుకురావాలి అలాగే పుష్కర్ సమయంలో ఏ ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవడానికి ముందస్తు అనుమతితో మనం మీటింగ్ పెట్టుకొని ముందుకు నడిపించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన వర్క్ చేస్తే నమస్కారం తెలియజేస్తే అండి థ్యాంక్ యూ అనగా